హాయ్ అండి, నేనైతే చికెన్ లెగ్స్ ఫ్రై వీడియో అయితే పెట్టాను. దాని కంటిన్యూషన్ వీడియో అండి ఇది. మనం చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అయితే ఇలా ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఇదంతా ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. హై ఫ్లేమ్లో పెడితే ఫస్ట్ పైన వరకు కుక్ అయ్యి లోపలైతే పచ్చి పచ్చిగా ఉండిపోద్ది. సో మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అవనీకి నాకైతే 45 మినిట్స్ దాకా పట్టిందండి. ఇదైతే హోమ్ మేడ్ మయోనీస్ అండి. బాయిల్డ్ ఎగ్, కొంచెం పెప్పర్, కొంచెం సాల్ట్, కొంచెం షుగరు అండ్ ఆయిల్ అండ్ కొంచెం నిమ్మకాయ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
Restaurant style home made mayonnaise అయితే తయారైపోద్దండి. రియల్లీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకొని చికెన్తో తింటే మాత్రం చాలా బాగుంది.
నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు పిల్లల్ని చూసుకోవడమే చాలా కష్టం. అలాంటిది ఆ టైంలో సపోర్ట్గా ఉండాల్సింది పోగా నాకు ఇది చేయలేదు, నాకు అది చేయలేదు అని చెప్పి అవతల వాళ్ళకి చాడీలు చెప్తారు చూడండి, అలాంటి వాళ్ళని అస్సలు చేరదీయద్దు. Thank you for watching.